బీసీ వెల్ఫేర్ జేఏసీ అంగిరేకుల ఆదిశేషు పుట్టినరోజు సందర్భంగా ముదిలి నాగరాజు రుద్రశ్రీను ఆధ్వర్యంలో ఎర్రబాలెం శ్రీనగర్ కాలనీ అమ్మ వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం మరియు విజయవాడ అమ్మవారి సన్నిధిలో కనకదుర్గా నగర్ అన్నదాన కార్యక్రమం మరియు మున్నంగి గ్రామం నందు ఒక పేద కుటుంబానికి 2 నెలల సరిపడా నిత్యావసర సరుకులు ఆర్థిక సాయం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ జేఏసీ అధ్యక్షులు అంగిరేకుల ఆదిశేషు, గుంటూరు జిల్లా ఎన్టీఆర్ జిల్లా సెక్రటరీ ముదిలి నాగరాజు, సిటీ గౌరవ అధ్యక్షులు ఈది నరేష్, మంగళగిరి మండల అధ్యక్షులు రుద్రశ్రీను, మంగళగిరి యువత అధ్యక్షులు వైలెట్ సురేష్, విజయవాడ సిటీ అధ్యక్షులు పోలవరపు దుర్గారావు, సిటీ మహిళా అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి, ఎస్కే సలాం, సిహెచ్ బాలయోగి, దేవేంద్ర ప్రసాద్ నూతన కార్యవర్గం పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముదిలి నాగరాజు మాట్లాడుతూ బీసీ వెల్ఫేర్ జేఏసీ తరఫున సేవా కార్యక్రమాలు సాగించడం కొనసాగుతుందని, అందరూ కలిసి ఎంతో కొంత సమాజ సేవ చేయడం ఈ భగవంతుడు ఇచ్చిన వరమని, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు జరిపించే శక్తి మనందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నామన్నారు. అనాథలను అభాగ్యులను ఆదుకోవడమే బీసీ వెల్ఫేర్ జేఏసీ లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు.
అందరూ మీ కుడి చేయి ముందు పెట్టండి.
పెట్టండి అందరూ.
ఆదిశేషు.
బ్లెస్సింగ్స్.
అంగిరేకుల ఆదిశేషు. అంగిరేకుల ఆదిశేషు.
అంగిరేకుల
అంగిరేకుల ఆదిశేషు గారు.
ఈరోజు మన ఆశ్రమంలో అంగిరేకుల ఆదిశేషు గారు పుట్టినరోజు సందర్భంగా.
విజయలక్ష్మి, సలీం, షేక్ సలీం, సురేష్ వీళ్ళ ఆధ్వర్యంలో మంగళగిరిలో అమ్మ వృద్ధాశ్రమం నందు వృద్ధులందరూ కూడా భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మరి అమ్మవారి సన్నిధిలో, దుర్గా దేవి అమ్మవారి సన్నిధిలో ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా మరి అన్నప్రసాదం. ఎందుకంటే బీసీ వెల్ఫేర్ జేఏసీ మరి పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటూ ముఖ్యంగా సేవా కార్యక్రమాలే పరమావధిగా భావించి ఎన్నో కార్యక్రమాలు చేయటం జరుగుతుంది. దీంట్లో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద మనసు చేసుకొని పేద ప్రజలకి మరి వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు ఇట్లాంటి వాటిలో మరి అన్నదాన కార్యక్రమాలు, వస్త్రాలను పంపిణీ చేయటం, మరి పేదలందరికీ కూడా వాళ్ళకి శక్తి కొలది ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. నిజంగా వాళ్ళందరూ నేను జేఏసీ తరఫున నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని నేను వారందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నన్ను ఈ కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా చేసినందుకు బీసీ వెల్ఫేర్ జేఏసీ వాళ్ళకి, దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అన్ని రకాలుగా ఆ అమ్మవారి ఆశీస్సులు లభించాలని, ఇంకా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు.
ఈరోజు బీసీ వెల్ఫేర్ జేఏసీ తరపు నుంచి వ్యవస్థాపక అధ్యక్షులు మన ఆదిశేషగిరి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదానం కార్యక్రమము ఈరోజు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈరోజు అదే కాకుండా పేదలకు, నిరాశ్రయులకు, వృద్ధులకు అనాథ శరణాలయంలో వారికి కూడా అన్న వితరణ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాకుండా ఆదిశేషగిరి లాంటి మంచి వ్యక్తితో సంఘాల్లో మంచి గుర్తింపు ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని మంచి కార్యక్రమాలను ఇలాంటి ఎన్నింటిని చేపడుతూ ఎన్నో మంచి కార్యక్రమాల్లో పాల్గొనే విధంగా మమ్మల్ని అందరినీ చేయూతిస్తూ వారి ప్రోత్సాహకరంతో మేమందరం ముందుకు వెళుతున్నాం. ఈరోజు ఇలా వృద్ధులకి కనీసం ఒక 100 మందికి, అలాగే పేదలకు ఇలా అన్నదాన కార్యక్రమాన్ని ఇంకో 200 మందికి ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఇలా విజయవంతంగా అమ్మవారి సన్నిధిలో జరుపుకోవడం జరుగుతుంది. స్వామివారు అమ్మవారు ఆశీస్సులు మన శేషగిరి గారికి ఉండాలని, అలాగే జేఏసీ పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఎంతో తోడ్పాటుగా నిలవాలని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, ఈ బలహీన వర్గాలన్నింటినీ ప్రోత్సహిస్తూ మంచి కార్యక్రమాలు చేస్తూ ఎన్నో విధాలన ముందుకు తీసుకువెళ్ళాలని మన శేషగిరి గారు మాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ కార్యక్రమాలన్నీ మేము చేపడుతున్నాం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు, అలాగే శుభాకాంక్షలు. జై హింద్ అండి, జై భవాని.
అంగిరేకుల ఆదిశేషు గారు జన్మదినం పురస్కరించుకొని
పర్లేదు పర్లేదు.
అనాథాశ్రమాలకి ఈరోజు విజయేశ్వర స్వామి వన్ టౌన్ విజయేశ్వర స్వామి ఆలయం అమ్మవారి టెంపుల్ దగ్గర ఒక అన్నదానం ఏర్పాటు చేయటం, పేదలకు అన్నదానం ఏర్పాటు చేయటం. ఇటువంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తున్నామంటే మా అంగిరేకుల ఆదిశేషు గారి ఆధ్వర్యంలో పేదలకు ఎంతో అంత మనం సహాయం అందించాలని చెప్పి ఏంటి వృద్ధులకి, వికలాంగులకి, మన నిరుపేద కుటుంబాలకి ఎంతో చేయూత ఇవ్వాలని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే వారి జన్మదినం సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Like, subscribe and press the bell icon for new updates.